వంద శాతం ఫీజు రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దగ్గర నా టైం బాగున్నట్లేదు ఇంత కటింగ్ ఇస్తున్నాడు ఇప్పుడు వీడితో లెఫ్ట్ లో వెళ్ళడం అవసరమా ఈడేంటి ఎలా ఉన్నాడు ఈడికి తోడు అది మమ్మీ కిషోర్ గడు హింసం చేస్తున్నాడు మెయిల్ లో చండాలమైన ఫోటోస్ పెడుతున్నాడు ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా అది సరే ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్ కి వెళ్ళాలి ఒకదాన్ని వెళ్ళాలంటే భయం వేస్తుంది నువ్వేమో రాలేవు పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా ఎవరు వస్తారు ఎవరు పనులు వాడుకున్నాయి పోనీ ఎదురింటి అబ్బా వేస్తాడేమో అడుగుదావా

ఎంత ఉల్లాసంగా ఉన్నాను ఎంత ఉత్సాహంగా ఉన్నాను కమ్మటికి ఈ అపార్ట్మెంట్ నుండి లోపు పది మంది కూలేళ్ళు పెట్టి చంపించేస్తా వెళ్ళి మాటరే నా వల్ల కాదు రే ఆడ రెంటోళ్ళు అంటునే పుప్పు పులుగులకంటే ఇలాగా చూస్తున్నాడు బా ఎందుకు ఆడనేమో చెప్పకుండా ఆంటీ మీద సారీ అని మినిట్ ఓకే సారీ చెప్ అయినా వీడి దగ్గర చాలా ఎద్ద విషయాలు ఉన్నాయని ఇదేంటి ఇయ్యాల మనం తెచ్చింది

ఇదిగోనివాట మళ్ళీ లంచ్ అడుక్కోరాయి రే ఇక్కడ తినేది ఎక్కడ తిన్నా ఇక్కడికి కదా రావాలి సరే గాని ఆంటీ ఏమన్నా ఫీల్ అయ్యి ఉంటదంటావా ఏమో నాకేం తెలుసు నీకే తెలియాలి ఆవిడ తెచ్చిన కరీ అంటావుగా అప్పుడు తెలియదా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ రోయ్ మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా తీసుకెళ్ళొచ్చు ఒకదాన్ని అంటించుకున్నందుకే పేకల్ లోతు మునికి ఇప్పుడిప్పుడే తేల్తున్నాం మళ్ళీ ఇంకోట అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధురం సార్ గారు వస్తారని తెరచో కూర్చుంటారు ఇంటి తలుపుడు అబ్బాయి అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది లవ్ కాదు సర్లే వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతాం ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్ గా చేద్దాం చూద్దాం ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళింది

మళ్ళీ దిగిపోయాడా ఇక్కడ చచ్చాడు వీడుతాయ్ శ్రీ పాదేవత వస్తుంది అది కొత్త కొత్త కాన్సెప్ట్లు ఎదురుతుంది నాకు ఇవ్వపు లేదు నువ్వు ఇచ్చి లైక్ ఇక్కడే ఉంటున్నావా ఆ రోజు అలా అన్నందుకు సారీ ఆర్ యాక్చువల్లీ అంటే నాకు చాలా ఇష్టం శ్రీ నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను చూడు నా మీద ఇష్టాన్ని నీ స్టడీస్ మే పెట్టు కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది ఇలా లవ్లు గివ్లు అంటు నా చుట్టూ తిరక్కు నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి అన్నమాట నమ్మొచ్చు మమ్మీ ఈ రోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను నన్ను రామ్మని అడక్కు కావాలంటే నువ్వు వెళ్ళు మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది సరే నేనే అడుగుతా ఈ గెటప్ ఏంటి

కొంచెం చూస్తూ ఉంటారా నేను ఇప్పుడే వచ్చేస్తాను టూ ఓకే భార్గవి చెప్పు నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా అవును నీకేనా తెలుసు ఓషట్ కిషోర్ గడికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని ల్యాబ్ నుండి యాసెట్ తీసుకొని బయలుదేరాడు నువ్వు గా అక్కడి నుంచి వెళ్ళిపో మై సారీ మేడం చూడలేదు బయలుదేరదామా ఏంటి స్వెట్ పట్టింది తుడుచుకో అసలు నీకు సిగ్గుందా మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటా ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా నాకు ఏదైనా అయితే ఎవరు బాధ్యులు ఏమైంది ఇప్పుడు ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే యాసిడా అదెందుకు ఉంటది ఒళ్ళు పొలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుని కొట్టు పదా అయినా తను అలా ఎందుకు కొట్టుంటది ఆకలేదు రే ఏదో సీరియస్ ప్రాబ్లమ్ లో ఉన్నట్టుందిరా అయినా ఆ ప్లేస్ లో యాసిడ్ ఉండుంటే ముఖం కాలిపోయేది థ్యాంక్ గాడ్ ఆగేవ్ హే సారీ ఆర్ యాక్చువల్లీ నిన్న అనుకోకుండా ఇట్స్ ఓకే ఆర్ ఒక్కదాంతో సరిపెట్టారు కదా ఈ రెండో ఎక్స్‌పైర్ యాత్రడా సరే ఎక్కడికి వెళ్తున్నావ్ ఈ రోజు అన్న పాస్‌పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి యు వాంట్ మీ టు కమ్ yes నేను ఫ్రీనే అది కదరా నీకేదో పని ఉందని చెప్పు పని ఉంది నాకు కాదురా నీకు ఈ రోజు ఎలాగైనా సరే శ్రేయ పని కంప్లీట్ చేసి వస్తా థాంక్యూ ఈ రోజుల్లో థాంక్స్ అలా ఎల్లామా ఆ ఆకలేస్తుంది ఏమన్నా తిందావా సరే ఏం తిందాం ఆ యాస్ యు విష్ బట్ ఐ యామ్ ఫీలింగ్ సో హంగ్రీ 2 టీసీఆర్ బ్రోని వాట్సాప్ ఆ నీ ఏజ్ ఎంత ఎందుకు ఏ ఏజ్ లో పెళ్లి చేసుకున్నావా అని ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు ఇంకేదైనా నీ వైఫ్ ఏం చేస్తుంటుంది స్టడీసా ఆ జాబ్ హోల్డరా హౌస్ వైఫా ఇంతకి పెళ్ళై ఎంత కాలం అయింది వా ఆప్తావా నీ ఇంటర్వ్యూ శ్రేయా అసలు ఆ కోక్ బాటిల్ గొడవ జరిగినప్పుడు నేను ఇలా కలిసి తిరుగుతానని ఊహించావా నువ్వు ఇఫ్ యు బిలీవ్ ఆర్ నాట్ మనం ఊహించనివేవో మన లైఫ్ లో జరుగుతూనే ఉంటాయి తెలుసా ఇలాంటి సోది కబులు మాత్రం బాగా చెప్తావు గానీ అడిగిన దానికి మాత్రం అంత చెప్పు అది కాదు శ్రేయా నాకు యాక్చువల్ గా ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయడం ఇష్టం ఉండదు అబచా వేరే అమ్మాయిల దగ్గర పెళ్లి పెళ్ళ మాట రెత్తితే చాలు వాళ్ళే ఎస్కేప్ అవుతారు మీ అబ్బాయిలు ఏ బిట్ బిట్ ఐల్ పే అయినా నా పని మీద వచ్చి నువ్వు బిల్ పే చేయడం ఏంటి శ్రేయా ఇట్స్ ఓకే యార్ వి ఆర్ ఫ్రెండ్స్ రైట్ హే సారీ ఫ్రెండ్షిప్ నా కలిసి రాదు నేను ఎవరితోనైనా క్లోజ్ గా ఉంటే ఆ ఫ్రెండ్షిప్ తొందరగా గడ్డైపోతుంది అందులో బాయ్స్ తో అసలు ఫ్రెండ్షిప్ చేయను హే మాటల్లో పడి నేను ఫ్రెండ్షిప్ అన్నా నేను గర్ల్స్ తో ఫ్రెండ్షిప్ నాకు అసలు వచ్చి రాదు బాబోయ్ ఎవరు మనీ వాళ్ళు పే చేసుకుంటే ప్రాబ్లమే లేదు కదా అప్పుడు ఎవరు ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు ఎక్స్పెక్ట్ అనలైన్ ఇదిగో ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతావ్ ఎవరు ఎవరో నాకేం తెలుసు మాట్లాడు హలో ప్లీజ్ ప్లీజ్ ఫోన్ పెట్టుకో తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ చూడు కిషోర్ నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు నిన్న నేను ఎంటర్‌టైన్ చేయలేదు శ్రేయ ఎందుకు ఇలా టచ్ పెడుతున్నా అది కాదు ఇంకెప్పుడో నాకు ఫోన్ చేయకు ఏంటే మంచిక మాట్లాడతుంటే నెత్తికి ఎవడే ఆడు చాక్లెట్ రూమ్లో చెల్లేస్తున్నావ్ నా దగ్గర లేనిదేంటి వాడి దగ్గర ఉన్నదేంటి నా మీద మోస్ తగ్గిపోయిందా మచ్ నీ అవసరాలకి పాడు మొన్న నేను ఈ రోజు పాడు నీ టైం దగ్గర పడిందే ఉండే

పా సూపర్ ఉందిరా నాకు తెలుసురా నేనంటే నీకు చాలా తొక్క ఏదో తొక్కగరండి ఇప్పుడు పాటలు పెంద్ర సినిమా ఉంటా ఆయన ఆదర్శంగా తీసుకున్న కొంతమంది రోజు రోజుకి చేంజ్ అవుతున్నారులే అందుకే ఆ మహానుభావుడు ఆశయాలు ఒకసారి గుర్తు చేద్దామని రే శ్రేయ గుడికి తీసుకెళ్ళమంది తీసుకెళ్ళా అంతే నేనేవన్నది ఫస్ట్ వాళ్ళమ్మ వచ్చి అడిగిందన్నో తోడి కర్రీస్ కోసం కకుర్త పట్టం ఓకే సెకండ్ ఆ అమ్మాయి వచ్చి అడిగిందన్నో పని చేసి పెట్టావు థర్డ్ ఇప్పుడు శ్రీల నన్ను గుడికి తీసుకెళ్ళమే అన్నో తీసుకెళ్ళు తీసుకొచ్చావు రేపు నిన్ను ఎవరు అడగరు ఏవీ చెప్పరు నువ్వే ఎదురు ఓల్డ్ స్టోరీ రిపీట్ దానికింత పెట్టను దీనికింత పెట్టాను అస్సలు లవ్వే లేదంటావుతు

లేదంటే శ్రేయాక్ ఫోన్ చేద్దాం ఈ టైంలో బాగోదేమో పోనీ మెసేజ్ చేద్దాం సర్లే రేపు చూసుకుందాం కష్టపడి అంత దూరం తీసుకెళ్తే కనీసం థ్యాంక్స్ కూడా బాయ్ ఇంకా పడుకోలేదా ఈ మనిషి శ్రేయ ఇంకా పడుకోలేదా ఏం లేదు యూట్యూబ్ లో స్కూప్స్ చూస్తున్నాను శ్రేయ నువ్వు అటు గమనించావా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు ఎందుకో నువ్వు నా పక్కన ఉంటే చాలా సెక్యూర్ గా ఫీల్ అవుతున్నాను ఏ అమ్మైనా నీలాంటి హస్బెండ్ నే కదా కోరుకుంటుంది అంత లేదు నీ వైఫ్ చాలా లక్కీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నథింగ్ లైక్ దాట్

ఎక్కడ బస్ దగ్గరికి రావచ్చు కదా కొంచెం హలో బస్ దగ్గర కదా వచ్చింది అంటే అడ్రస్ ఉంది కదా నేను వచ్చిన ప్రతిసారి ఇల్లు మారుతావు నేను బాధ పట్టుకుని వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు

ఎవరు ఆడే బయ్యారం శ్రీనివాసరావు అని పేరెట్టాం వాడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సన్న అల్లుడు అంటున్నారు అతను పెళ్లి చేసుకుంది మీ ఆ పెళ్ళాడు బూడిదా ఆడు మేనలుడు సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి భూమి పడిపోయాక పోయినాయి ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపు అందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్ని తెచ్చాను అతనికి నిజంగానే పెళ్లి కాలేదా వాట్ డూ యూ మీన్ అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా నిజాలు చెప్పడం కోసం నాలుగు మీద ఆర్థిక పోరు పెట్టుకుని పెట్టుకుని ఎలా మర్చబడిందో చూడు ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధం ఆడమన్నా అయినా మా అక్కకు చెప్తూనే ఉన్నాను వయసులో ఉన్న వాళ్ళు సహజీవనం కోరుకుంటారు పెళ్లి చేసేద్దామే అని వింటేనా అంటే మరి నిజంగానే పెళ్లి కలిగా మళ్ళీ అదే మాట కాలేదు కాదు మాకు తెలవకుండా కాకూడదు నువ్వు ఫిక్స్ అయిపో చాలా మంచిదాన్ని ఉన్నావు రే ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు ఒకసారి అమ్మాయికి క్లోజ్ పేసుకో అవున్రా శ్రేయ ఎక్స్ప్రెషన్లో కూడా ఏదో తేడా ఉంది ఏమన్నా వాగుడు బాగుంటాడంట అసలే మీ మామ నిజం నిప్పుల సీరియల్ డైరెక్టర్ నీకు పెళ్లి కలసిన విషయం మనం కూడా తెలిసిందనుకో ఇక ఫుల్ పందరికే ఎలా కూసేస్తాడు తన కొబ్బులను కూడా ఇంత ఇంట్రెస్ట్గా పెట్టాడు హాయ్ మా ఊరు నుంచానండి ఈ సిటీలో అపార్ట్మెంట్స్ ఎంతో మంది విజిటర్స్ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కానీ మనం లోకల్ గురించి తెలుసుకో తెలుసుకోడొక్కసారి కమిట్ అయ్యాడంటే ఆడి మాట ఆడయం ఎంత ఎవరండి ఆయన నేనే రా అసలు ఏం జరుగుతుందా ఇక్కడ ఈ అపార్ట్మెంట్ ఏంటి ఈ మనుషులేంటి వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి ఈ అబద్ధాలేంటి మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్కి ఎక్కడా పొందన కుదరట్లేదు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలవాలి తెలవాలి ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్దాలు చెప్తాను జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో నువ్వు నాకు పిల్లలిచ్చిన మామవి నాకు పెళ్ళై తొమ్మిది నెలలైంది నా బా తర్వాత నేను చెప్తాను నా కూతురు కడుపు వచ్చింది క్యారెక్టర్ అంతేకాదు నా పిల్లం ఆరు నెలలు కడుపుతో డెలివరీ క్యూఎస్ వెళ్ళింది ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయి అర్థమైందా అంటే మీరా ఏంటయ్యా మీ మావయ్య గారు వచ్చారంట కదా అవునండి వాళ్ళ మావయ్య నేనే వచ్చానండి కూర్చోండి మీరు ఎలా కూర్చోండి ఏంటని గారు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందండి ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెల ఎన్నో నెల అంటే మూడో నాలుగో అయ్యారా క్రింది నెల ఆరో నెల అన్నట్టు గుర్తు ఆరే అంటీ మావయ్యకి కొంచెం మతి మరుపు అయ్యో పాపం అదేప్పటి అదే మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి భలే తమాషా మనిషి అండి మీరు

అబద్ధాలా ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగారు నిజం చచ్చిపోద్దేమో నాన్న భయంతో అయ్యి బాబోయ్ నన్ను వదిలేయండిరా ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను వద్దురా మూడు అబద్ధాలకే ముప్పై మోషన్స్ అయినాయి నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేయండి దండం పెడతాను ఒరే బ్యాగ్ తీసుకెళ్లి బండి ఒరే మేనలుడు అబద్ధాలు చెప్పి హైదరాబాద్ లో బతకడం అంటావా ఒరే బండి స్టార్ట్ చేయరా గేర్లో పెట్టు నేను చెప్పాను చెప్పు చెప్పిన నేను వెళ్ళిపో లేకపోతే నన్ను చంపేస్తాడు ఏంటి ఒరే అల్లుడు చెప్పాయి నీకు పెళ్ళవలేదని అమ్మాయికి చెప్పేసి అంటారా శ్రేయా గారి కోసం ఎవరు వచ్చారండి శ్రేయా గో ఎక్కడికి వెళ్తావే ఆగవే ఆగవే ఏంటి నాటకాలు ఆడుతున్నావు ఫోన్ కట్ ఏంటి కనిపిస్తున్నానాడు నీ పని ఉన్నప్పుడే వాడుకు కిషోర్ చంపేస్తా జాగ్రత్త గడ్లాడంటే నోరు పడిపోయిందా నన్ను అవాయిడ్ చేస్తావే ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావే అయిపోయింది ఇవాళ్తో నీలా అబ్బాయిలు వాడుకునే అమ్మాయిలందరికి ఆన్సర్ ఇస్తావా ఇంకోసారి ఎవరికైనా అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళు అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు సినిమాలు షాపింగ్లు బేకరీలు బొచ్చు పొగడ అడగాలంటే భయపడేటట్టు చేస్తా హే విను నేను నిన్ను లవ్ చేస్తున్నా నువ్వు నన్ను లవ్ చేయాలంటే నేను నిన్ను లవ్ చేస్తున్నా నువ్వు నన్ను లవ్ చేయాలంటే Oh my god, it's